ఈ రాత్రికాల సమయమున ఒక చక్కటి అంశాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి, అనగా మనుషులను, మనల్ని ప్రేమించి ఈ లోకాన్ని సమస్తాన్ని దేవుడు కలిగించాడు, సృష్టించాడు. ఇప్పుడు మనము పీల్చే గాలైనా, త్రాగే నీరైనా, మనము నివసిస్తున్న ఈ భూమి అయినా, మనం చూస్తున్న ఆకాశమైన సమస్తము మనకు కలిగి ఉన్నవన్నీ కూడా దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చాడు. దురదృష్టకరం ఏంటంటే ఈ భూమి మీద తనను ప్రేమించేవారు, తనను ఇష్టపడేవారు లేకపోవడమే చాలా బాధాకరమైన విషయం. ఎవరిని? దేవుణ్ణి. దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుణ్ణి ఇష్టపడేవారు లేకపోవడము దేవునికి చాలా దురదృష్టకరముగా ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఆనాటి కాలంలో నుండి ఈనాటి కాలం వరకు దేవుని కొరకు బ్రతికేవారు చాలా తక్కువ మంది అండి. ఏనాటి కాలంలో నుండి అంటే మొట్టమొదటి మానవుని చేసినప్పటి నుండి నేటి వరకు కూడా దేవుని కొరకు బ్రతికేవాళ్ళు చాలా కొద్ది మందే. అందుకనే ఈ పాఠంలో మనము ఆలోచన చేస్తున్నాం, దేవుని పక్షాన నీవు ఒక్కడవేనా అని. అంటే కోట్ల మంది ఈ భూమి మీద పుట్టుకొస్తున్నారు, కోట్ల మంది చనిపోతున్నారు, కోట్ల మంది భవిష్యత్తులో పుట్టబోతారు. వీళ్ళందరూ కూడా దేవుని యొక్క ప్రమేయము మేరనే ఈ భూమి మీదకి పుట్టుకొని వస్తున్నారు. అంతే తప్ప తల్లిదండ్రులు అనుకుంటేనో, తల్లిదండ్రులు కలియిక వలనో ఈ భూమి మీద మానవుని యొక్క జీవితం అనేది జరగట్లేదు, పుట్టట్లేదు. అలా అనుకుంటే నేను ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇవాళ వివాహం చేసుకొని 30-40 సంవత్సరాలు వారు చనిపోయేంత వరకు కూడా పిల్లలు లేకుండా ఉంటున్న దంపతులు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. అంటే మానవులు వివాహం చేసుకుంటే, మానవులు అనుకుంటే పుడతారు పిల్లలు అనుకోవడం అది అవివేకం.
అలాని వివాహం చేసుకున్న వారికి పిల్లలు పుట్టారంటే అది వాళ్ళ ఆలోచన వల్ల, వాళ్ళ కోరికల వల్ల, వాళ్ళు అనుకుంటేనో వాళ్ళు పుట్టలేదు. అసలు పిల్లలు లేకుండా కూడా భార్యాభర్తలుగా ఈ భూమి మీద బ్రతికి చనిపోయిన వారు ఉన్నారు చాలా మంది. అంటే మానవుని జన్మ అనేది దేవుడివ్వాలి. ఇలా ప్రపంచవ్యాప్తంగా మనం ఆలోచన చేస్తే మనిషి అనుకుంటేనో, భార్యాభర్తలు అనుకొని కంటేనో ఈ జన్మ అనేది వచ్చింది కాదు. మరి ఈ మానవులందరినీ కూడా దేవుడే పుట్టిస్తున్నప్పుడు, వారందరికీ కూడా ఈ జన్మను దేవుడే ఇచ్చినప్పుడు, మరి దేవుని కొరకు బ్రతికేవారు ఎంతమంది ఉన్నారు? దేవుని కొరకు ఆలోచించేవారు ఎంతమంది ఉన్నారు? దేవుడే ఈ జన్మను ప్రసాదించాడని తన కొరకు ఆలోచన చేసి ఆయనను నమ్మి ఆయన కొరకు బ్రతికేవారు ఎంతమంది ఉన్నారంటే ఆనాటి కాలంలో నుండి నేటి వరకు కూడా చాలా తక్కువ మందిగా మనకు కనబడతారు. ఆది కాలంలో మనం చూస్తే లేఖనాలను ఆధారం చేసుకొని ఆది కాలంలో చాలా మంది ప్రజలు ఉన్నారంట, కానీ ఒక్కడే ఒక్కడుగా దేవునికి నీతిమంతుడుగా కనపడుతున్నాడు, దేవుని మీద భక్తి కలిగిన వాడుగా కనపడుతున్నాడంట. దేవుడు ఈ ప్రపంచాన్ని చూస్తాడు, దేవుడు ఈ ప్రపంచ మానవాళిని చూస్తాడు. దేవుడు జన్మనిచ్చిన దేవుడు తన కోసము ఎవరు ఆలోచిస్తున్నారు, ఆయనను ఎవరు నమ్ముకున్నారు, ఆయనను ఎవరు గుర్తెరిగారు, ఆయనను ఎవరు కనుగొన్నారు, ఆయన కొరకు నీతిగా బ్రతికేవారు ఎవరున్నారని ఆకాశము నుండి దేవుడంట నరులను చూస్తాడంటండి. ఆ మాటను మనం చూద్దాం. ఎందుకంటే మనుషులను దేవుడు పరిశీలన చేస్తూ ఉంటాడా? నా కొరకు బ్రతికేవారు ఎవరు, నన్ను నమ్మి నా కొరకు జీవించేవారు ఎవరు అని దేవుడు ఆకాశము నుండి చూస్తూ ఉంటాడా అంటే దానికి సమాధానం బైబిల్ చెబుతుంది. ఒకసారి మనం చూడాలి. కీర్తనల గ్రంథము 14వ అధ్యాయము 2వ వచనం. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ఎక్కడ నుండి చూస్తున్నాడంట దేవుడు? యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. అంటే భూమి మీద పుట్టిన ప్రతి నరుని కూడా దేవుడు ఆకాశము నుండి చూస్తూ పరిశీలిస్తున్నాడా అంటే అవుననే ఈ లేఖనంలో మనకు స్పష్టం చేస్తున్నది. ఎందుకు ఆకాశము నుండి మనుషులను పరిశీలనగా చూసే అవసరత దేవునికి ఏమొచ్చింది అంటే, జన్మనిచ్చి ఈ ప్రకృతిని చేసి ఈ ప్రకృతిలో చల్లగా మనల్ని జీవింపచేస్తున్న ఆ తండ్రి అయిన దేవుణ్ణి ఏ మనిషి అయినా నమ్మి ఆయన కొరకు బ్రతుకుతున్నాడా లేదా అని ఆయన ఆకాశము నుండి మనుషులను కనుగొంటూ పరిశీలన చేస్తున్నాడండి.
చూస్తే ఆది కాలంలోనే వేల మంది ప్రజలుంటే ఆ ప్రజలలో ఒక్కడు కూడా దేవునికి ఇష్టడుగా బ్రతికిన వాడు గాని, ఆయనను తెలుసుకొని ఆయన చెప్పినట్లుగా బ్రతికిన వాడు గాని కనపడట్లేదండి. ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు ఆనాటి ఆది కాలంలో దేవుని కొరకు బ్రతికినవాడు, నీతిని అనుసరించి బ్రతికినవాడు, దేవుని మాటను అనుసరించి బ్రతికినవాడు ఒక వ్యక్తి కనబడుతున్నాడు. అందుకని అంటున్నాను, దేవుని పక్షాన నీవు కూడా ఒక్కడివేనా అని మాట్లాడుతున్నానండి. ఆనాటి కాలంలో వేల మంది ప్రజలుంటే ఆ వేల మంది ప్రజలలో ఒక్కడు కూడా దేవునికి ఇష్టడుగా బ్రతికిన వాడు లేడు. ఒకే ఒక వ్యక్తి మనకు కనబడతాడు. ఆయనే ఎవరో మనం ఇవాళ చూడాలి. ఆయన ఎవరు? నోవాహు గారి తరములో, నోవాహు గారి కాలంలో ఎంతమంది దేవుని కొరకు బ్రతికారయ్యా అని మనం ఒకవేళ బైబిల్ని పరిశీలన చేస్తే చాలా మంది ప్రజలు ఉన్నారు, కానీ దేవుని కొరకు ఒక్కడు కూడా బ్రతికినట్టుగా మనకు కనపడు. ఒకే ఒక వ్యక్తి, ఆయన నోవాహు గారు కనపడుతున్నాడు. ఆయన గురించి దేవుడే ఒక అద్భుతమైన మాటను చెప్పాడు. ఒకసారి మనం చూద్దాం. ఆది కాండము 7వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా, దేవుడు మాట్లాడుతున్నాడండి. యెహోవా అనగా దేవుడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచి తిని గనుక అంటున్నాడు. చూడండి, దేవుడు ఏమంటున్నాడు? ఈ తరము వారిలో అంటున్నాడు. అంటే నోవాహు గారి తరములో చాలా మంది ఉన్నారు. ఆ తరములో వారందరూ కూడా దేవునికి ఇష్టలుగా బ్రతకట్లేదు, దేవుని తెలుసుకొని జీవించట్లేదు. మరి ఆ తరములో ఉన్న వారందరిలో ఎవరు నీతిమంతుడుగా బ్రతుకుతున్నాడంట అంటే నోవాహు గారే అంటున్నాడు. చూడండి, నోవాహు గారినే చెబుతున్నాడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడైయుండుట చూచి తిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని జలప్రలయానికి ముందు దేవుడు తనకు ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో దేవుని వాక్యాన్ని ప్రజలకు ప్రకటించు నోవాహు అని నోవాహుకు చెప్పగానేనండి దేవుని మాటలను ఆయన ప్రకటిస్తూ వచ్చాడు. ఎవరు? నోవాహు గారు. జలప్రలయం వచ్చేస్తది, జలప్రలయం వస్తే మనమందరం కూడా నాశనం అయిపోతాము, దేవుడు ఒక ఓడను చేయమన్నాడు, నా ద్వారా చేయమన్నాడు, నేను ఓడను కడుతున్నాను, మీరు దేవుడున్నాడని తెలుసుకొని రక్షణ పొందండి అని ఆయన ప్రకటిస్తూ ఓడను సిద్ధం చేస్తుంటేనండి ఆనాటి ప్రజలు అస్సలు నమ్మలేదండి.
ఆనాటి ప్రజలు ఎవ్వరు కూడా నమ్మలేదు. సముద్రమేమో అక్కడెక్కడో ఉంది, నువ్వేమో ఓడ ఇక్కడ కడుతున్నావు, నువ్వేమో మరలా ఈ ఓడ కడుతూ జలప్రలయం వస్తుంది, మనమందరము చనిపోతాము, కనుక ఇదిగో రక్షణ పొందండి, దేవుని నమ్ముకోండి, నమ్ముకొని ఈ ఓడలోనికి రండి అని మీరు ప్రకటిస్తున్నారు నోవహు గారు. ఇదిగో ఎక్కడో సముద్రం ఉంది, ఆ నీళ్లు ఇక్కడికి వస్తాయా, అవి వచ్చి మనల్ని ముంచుతాయా అని ఆ రోజు వాక్యం ప్రకటించిన ఆ సేవకుణ్ణి ఏళన చేశారండి, ఏళన చేశారు. కానీ దేవుని పక్షాన ఆ రోజు ఒక్కడే ఒక్కడు నీతిమంతుడిగా బ్రతికాడు. ఎంతమంది అంట? ఒకే ఒక్కడు, ఆయనే నోవహు గారు. ఆయన బ్రతికిన కాలములో సుమారుగా 120 సంవత్సరాలు ఆయన సువార్తను ప్రకటన చేశాడంట, దేవుని నీతిని ప్రకటించాడంటండి. ఏమని? దేవుడున్నాడు, నమ్ముకోండి, రక్షణ పొందండి, రక్షణ పొంది ఇదిగో ఈ ఓడ కడుతున్నాను, ఈ ఓడలోనికి రండి, రాకపోతే జలప్రలయాన్ని దేవుడు రప్పించి మిమ్మల్ని చంపుతాడని నీతిని ప్రకటించినా కూడా ఆ రోజు ఆయనను ఏళన చేశారు. ఆయన చెప్పిన మాటలను నమ్మలేదు. చివరికండి 40 రోజులు పగలు రాత్రి ప్రచండమైన వర్షాన్ని దేవుడు కురిపించి ఆకాశ తూములను విప్పి 40 రోజులండి వర్షాన్ని కురిపించాడు. మునిగి ఆనాడు జన సమూహం అంతా చనిపోయింది. ఒకసారి ఆ మాటను మనం చూద్దాం. పేతురు గారు రాసిన 2వ పత్రిక 5వ వచనం, మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక, విడిచిపెట్టక అంటున్నాడు చూడండి. అంటే ఆ రోజు నోవాహు గారితో నువ్వు వాళ్ళకి ఈ మాటలను చెప్పు, రక్షణ పొందండి, లేదా జల ప్రళయాన్ని రప్పించి దేవుడు చంపుతాడని ముందే వాళ్ళకి చెప్పని చెప్పగానే ఈ నోవాహు గారు ఏం చేశాడు తెలుసా? నీతిని ప్రకటించాడు, వాక్యాన్ని ప్రకటించాడు. కానీ ఆనాడు ప్రజలు ఎవ్వరు కూడా నమ్మలేదండి. అలా నమ్మలేదు గనకనే దేవుడు వాళ్ళను విడిచిపెట్టక అన్నాడు. దేవదూతలు పాపము చేస్తేనే దేవుడు వాటిని విడిచిపెట్టలేదు. అలాంటప్పుడు మనం దేవునికి అవిధేయులుగా బ్రతికితే, దేవుడు మాట వినకుండా దేవుడు చెప్పినట్లుగా మనం జీవించకుండా ఉంటే మనల్ని విడిచిపెడతాడా? విడిచిపెట్టాడు. అందుకనే ఆనాడు నోవహు గారి కాలములో నోవహు గారి ద్వారా నీతిని ప్రకటిస్తే ఆనాటి ప్రజలు ఎవ్వరు కూడా నమ్మలేదు, ఆయన వైపు తిరగలేదు. అందుకనే వారి గురించి విడిచిపెట్టక అని మాట్లాడుతున్నాడు చూడండి. ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక ఏం చేశాడంట? విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదికి జల ప్రళయము రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు మరి ఏడుగురును కాపాడబడెను. అంటే ఆయన కుటుంబము వాళ్ళే మరి రక్షింపబడ్డారు, కానీ మిగతా వాళ్ళంతా ఏమైపోయారంటే జల ప్రళయానికి కొట్టుకొని పోయి చనిపోయారండి. అంటే నోవాహు గారి తరములో చాలా మంది ఉన్నప్పటికీ కూడా దేవుని కొరకు బ్రతికిన వాళ్ళు లేరు. ఆ తరములో ఆయన ఒక్కడే దేవుని కొరకు నిలబడ్డాడు, దేవుని పక్షాన ఆయన జీవించాడండి. మరి నేడు మనం ఒక్కలుగా ఉన్నామని మనం బాధపడుతున్నామా? కొద్ది మందిగా ఉన్నామని మనం బాధపడుతున్నామా? ఆనాటి కాలంలో ఒక వ్యక్తే దేవునికి నీతిమంతుడిగా బ్రతికాడు, కానీ వేల మంది, లక్షల మంది దేవుని కొరకు బ్రతికిన దాఖలాలు మనకు కనపడట్లేదు. మనకు మాదిరి ఎవరు తెలుసా? నీతిమంతుడైన నోవాహు గారు. ఎవరు వచ్చినా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా మనము దేవుని కొరకు మన కనుమూసేంత వరకు దేవుని కొరకు మనము బ్రతకాలి. నువ్వు కూడా దేవుని పక్షాన ఒక్కడిగానే జీవించాలి. అవసరమైతే ఎవరు వచ్చినా రాకపోయినా, ఆయన నమ్మినా నమ్మకపోయినా. సుమారు ఆయన 120 సంవత్సరాలు నీతిని ప్రకటించిన, వాక్యాన్ని ప్రకటించిన వాళ్ళు నమ్మలేదు. తుదకు వాళ్లకు తమకు తామే నాశనాన్ని తెచ్చుకున్నారు. జలప్రలయం ద్వారా దేవుడు రప్పించి నాశనము చేశాడు. అందుకే దేవుడు ఎవరిని చంపాలన్నా కూడా ముందు ఏం చేస్తాడో తెలుసా? ముందు ప్రకటన చేస్తాడు, ముందు తెలియచేస్తాడు, ముందు కబురు పంపుతాడు. అప్పుడే మనం మారాలి. మారకపోతేనండి దేవుడిక నీకు ఛాయిస్ ఇవ్వడు, చంపేస్తాడండి. మారామా దేవుడు మనల్ని కాపాడుతాడు, మారకపోతే దేవుడు మనల్ని చంపుతాడండి. అంటే ఆనాటి కాలంలో ఒకే ఒక్కడు నీతిమంతుడుగా మనకు బ్రతికినట్టుగా మనకు కనబడుతుంది. అలానే సొదొమ గొమొర్రా ఈ రెండు పట్టణాలలో చాలా దుర్మార్గులు ఉన్నారు. ఇప్పుడు సికింద్రాబాద్, హైదరాబాద్ ఎలా అయితే పాపులర్ చెందిన పట్టణాలు, అలా ఆనాడు సొదొమ గొమొర్రా అనే ఆ పట్టణాలు కూడా చాలా పాపులర్ చెందినవి. అందులో చాలా మంది ప్రజలు నివసిస్తూ ఉన్నారు. కానీ దేవునికి ఎవరు కూడా ఇష్టలుగా బ్రతకట్లేదు ఆ పట్టణాలలో. అందులో కూడా ఒక నీతిమంతుడు ఉన్నాడు, దేవుని పక్షాన ఒకే ఒకడున్నాడు ఆయన బ్రతుకుతూ. ఆయనే ఎవరో తెలుసా? లోతుగారండి.
ఆ పట్టణాలలో ఉంటున్న ప్రజలు ఎలాంటి వారో తెలుసండి? ఆడని లేదు, మొగని లేదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు. ఎవరు వచ్చినా వాళ్ళ మీద పడి వాళ్ళు అలాంటి నీచమైన కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఒక రెడ్ లైట్ ఏరియా లాగా ఆ పట్టణాలు, రెండు పట్టణాలు అలా ఉన్నాయండి. ఒకరోజు లోతు గారి కుటుంబానికి దేవదూతలు వచ్చారు. ఆ దేవదూతలను చూసి ఆ పట్టణం వాళ్ళంట, మాకు వాళ్ళు కావాలి, వాళ్ళని మేము అనుభవించాలని ముసలి వాళ్ళు, వృద్ధులు, బాలురు అందరూ వచ్చారంటండి. అంటే ఆ పట్టణాలు ఎలా పాడైపోయి ఉన్నాయో జ్ఞాపకం చేస్తున్నాను. 19వ అధ్యాయం ఆది కాండము ఎలాంటి కామాందులో ఇక్కడ ఈ సందర్భాన్ని మనము చదివితే ఆ పట్టణాల పరిస్థితి ఏంటో మనకు అర్థమవుతుంది. 19వ అధ్యాయం మొదటి నుండి చదవండి. ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుక్కొనుడి, మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చునని. అందుకు వారు అలాగ కాదు, నడి వీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదమని చెప్పిరి. అయినను అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి. ఈ విధంగా అక్కడ వచ్చిన దేవదూతలకు ఆయన ఆతిథ్యం ఇస్తున్నాడు. ఆతిథ్యం ఇస్తున్నాడు ఆయన. ఎవరు? లోతు గారు. అయితే అక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడు 4 నుండి చదవండి, 4వ వచనం నుండి. వారు పండు కొనక ముందు, అంటే ఆ భోజనము ఆ విందు అయిపోయిన తర్వాత పండు కొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు, బాలురు, వృద్ధులు, ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టివేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా, లోతు వెలుపల ద్వారమునొద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు తీసి, అన్నలారా, ఇంత <clears throat> ఏమంటున్నాడు? ఆ ఊర్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అన్నలారా, ఇంత పాతకము కట్టుకొనకుడి, ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు, సెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చెదను, వారిని మీ మనసు నచ్చినట్లుగా చెయ్యుడి. ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనక వారిని మీరేమీ చెయ్యకూడదని చెప్పినప్పుడు వారు, నీవు అవతలికి పొమ్మనిరి. మరియు వారు, వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగాను తీర్పరిగా నుండు చూచుచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసేదమని చెప్పి లోతును ఆ మనుషుని మీద దుమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించిరి. అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తన యొద్దకు తీసుకొని తలుపు వేసిరి. చూడండి, ఆయన ఏమంటున్నాడంటే లోతు గారు, అయ్యా వాళ్ళు నా బంధువులు, వాళ్ళను మీరేం చెయ్యొద్దు, అవసరమైతే నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, వాళ్ళను మీకు అప్పగిస్తాను, మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి. వాళ్ళు పరాయి ఊరు వాళ్ళు, వాళ్ళు నా దగ్గరకు వచ్చారు, వాళ్ళ మీద ఇలాంటివి చెయ్యొద్దు అంటే వీడెవడు, పరాయి ఊరు వాడు ఇక్కడికి వచ్చి ఇక్కడ నివసిస్తూ మనకు సలహాలు సూచనలు ఇస్తున్నాడని ఆయన చెప్పినా కూడా పట్టించుకోకుండా ఆయన నెట్టి వేసి తలుపులను పగలగొట్టి ఆ వారిని, ఆ బంధువులను అంటే ఆ దేవదూతలను కూడడానికి చూశారా ఎంత ప్రయత్న పడ్డారు అంటే సొదొమ గొమొర్రా పట్టణము ఎంత చెడిపోయి ఉన్నదో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యాలి ఈ సందర్భం చదివిన తర్వాత. అయినా సరే ఆ చెడిపోయిన ఆ పట్టణాలలో కూడా ఎలా ఉన్నాడో తెలుసా? ఆయన నీతిగా బ్రతుకుతున్నాడండి. ఆయన కూడా ఒకే ఒక్కడున్నాడు, ఆ ఒక్కడు దేవుని కొరకు నీతిగా బ్రతుకుతున్నాడు. మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే ఆ చెడిపోయిన రెండు పట్టణాలలో ప్రజలందరూ కూడా దేవుని కొరకు బ్రతకకుండా వారు పాప కార్యక్రమంలో మునిగిపోయి బ్రతుకుతున్నా కూడా నీతిమంతుడు ఒకే ఒక్కడు దేవుని కొరకు ఆయన దేవుని పక్షాన బ్రతికిన వ్యక్తిగా మనకు కనపడతాడు. ఆయన ఎవరంటే లోతు గారు. చెప్తున్నాడు, ఆయన ఒక్కడేనండి. వాళ్ళు చేస్తున్న చేష్టలకు, వాళ్ళు చేస్తున్న ఆ పనులకు కల్లారా చూస్తూ రోజంతా తన హృదయములో బాధపడేవాడంటండి. ఎందుకో తెలుసా? ఆయన నీతిని అనుసరించేవాడు, దేవుని కొరకు నమ్మకంగా బ్రతికేవాడు ఆ లోతుగారు. అందుకనే వాళ్ళ చేస్తున్న చేష్టలను చూసి ఆయన బాధపడేవాడంటండి. అంటే ఆ సొదొమ గొమొర్రా పట్టణములో దేవుని కొరకు నీతిగా బ్రతికిన వాడు ఒకే ఒక్కడు ఉన్నాడు దేవుని పక్షాన, ఆయన లోతుగారు. ఒకసారి బాధపడ్డాడు ఆయన ఆ పట్టణాలలో నివసిస్తున్న ప్రజలను చూసి బాధపడ్డాడా అంటే బాధపడ్డాడంటండి. ఒకసారి చూద్దాం ఆ మాటను. అదే పేతురు గారు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము మనం చూస్తే, పేతురు గారు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము 8వ వచనం చదువుదాం. చూడండి, ముందుకు అంటున్నాడు కదా. ఈ యొక్క సంఘటన, ఈ సందర్భాన్ని చదివిన తర్వాత భవిష్యత్తు కాలంలో ఎవ్వరు కూడా అలా చేయడానికి తెగించకూడదు. ఒకవేళ తెగిస్తే ఒకనాడు సొదొమ గొమొర్రా పట్టణంలో దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆకాశము నుండి అగ్ని గంధకాలను ఆ పట్టణాలలో కురిపించి గడ్డి మొలక కూడా లేకుండా భస్మం చేశాడండి ఆ రోజు.
తెలుసా? ఆ పట్టణస్థులు అలా రెచ్చిపోయి అలా పాప కామాంధులుగా బ్రతుకుతుంటే దేవుడు ఏం చేశాడో తెలుసా? అగ్నిగంధకాలను ఆకాశము నుండి కురిపించి ఆ నేలలో కనీసము గడ్డి మొలక కూడా లేకుండా కాల్చి పడేశాడు. అంత కోపము దేవునికి వచ్చింది ఆ ప్రజలను చూసిన తర్వాత. అంటే దేవుని కొరకు ఆ పట్టణములో ఒకే ఒక్కడు నీతిమంతుడుగా బ్రతికాడండి ఆయన. ఆయన లోతు గారు. కిందకి వెళ్తే ఏమని చెప్తున్నాడు చూడండి ఆయన గురించి.
ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురముండి
ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురముండి
తాను చూచిన వాటిని బట్టి
తాను చూచిన వాటిని బట్టి వినిని వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతి గల తన మనసును నొప్పించుకొనుచూ వచ్చెను.
వారి అక్రమమైన.
నొప్పించుకొనుచూ వచ్చెనంటే బాధపడుతూ వస్తున్నాడంటండి. అంటే వాళ్ళ క్రియలు, వాళ్ళ చేష్టలు, వాళ్ళ పనులు, వాళ్ళ విధానాలు వాళ్ళను చూస్తూ దినదినము కూడా దేవుని కోసము నీతిగా బ్రతుకుతున్న ఈ ఒక్కడు, ఈ నీతిమంతుడు దినదినము హృదయంలో నొచ్చుకుంటూ వస్తున్నాడంట, బాధపడుతూ. అంటే సొదొమ గొమొర్రా పట్టణములో కూడా ఒకే ఒక నీతిమంతుడు ఉన్నాడు దేవుని పక్షాన. ఆయన ఎవరో కాదు, ఆయన ఎవరు? లోతు గారు. ఇవాళ మనము కూడా లోకమంతా చెడిపోయిందా? లోకమంతా పాడైపోయిందా? అందులో నువ్వు ఒక్కడివే దేవుని కొరకు నీతిగా బ్రతుకుతున్నావా? అయితే నీ నీతిని కడవరకు అలానే కొనసాగించాలి ఒక లోతు గారిలాగా. దుష్ట సాంగత్యం మంచి నడవడికిని చెరుపునని లేఖనాల్లో రాయబడింది కదా. కొద్ది రోజులు వారితో సావాసం చేస్తే వారు వీరైపోతారు, వీరు వారైపోతారన్న సామెత మనకు తెలిసిందే కదా. అలా కాదు, ఇదిగో లోకము పాడైపోయిందా, ఆ లోకంలో నువ్వు ఉన్నావా? అయితే ఆ లోకంలో నువ్వు ఉంటే నువ్వు ఎలా ఉండాలి అంటే, ఇదిగో నువ్వు ఒక్కడవైనా సరే దేవుని కొరకు బ్రతుకుతే దేవుని కొరకు నువ్వు ఎలా ఉండాలి? నీతిగా ఉండాలి. లోతు ఎలా ఉన్నాడో నువ్వు కూడా అలానే ఉండాలి. రెండు పట్టణాల ప్రజలు చెడిపోయి ఉన్నారు, వాళ్ళు పాడైపోయి ఉన్నారు. కానీ లోతు నీతిగా ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు, దేవుని కొరకు ఆయన బ్రతికాడు. కానీ ఆయన కడవరకు కూడా దేవునికి నీతిగా బ్రతికినట్టుగా మనకు కనబడుతూ ఉంది లోతు గారు. అలాగేనండి, ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయి మనకు. నేటికి ఈ తరగతికి చాలు. నోవహు గారు ఆ తరంలో ఒక్కడే దేవుని కొరకు బ్రతికాడు. చాలామంది దేవుని కొరకు వాళ్ళు బ్రతికినట్టుగా లేరు. అలాగే లోతు గారి సందర్భంలో చూస్తే ఆ పట్టణాలలో ఒక్కడే నీతిగా బ్రతికాడు. ఆ మిగతా పట్టణ జనాభా మొత్తం కూడా దేవుని కొరకు బ్రతికిన వాళ్ళు లేరు. అంటే వాళ్ళందరూ ఎవరు అంటే దేవుని పిల్లలే.
వాళ్ళందరిని ఎవరు పుట్టించారు? దేవుడే పుట్టించాడు. మరి వాళ్ళందరూ ఎందుకు అలా అయిపోయారంటే వాళ్ళు దేవుని తెలుసుకోలేదు, దేవుని నమ్ముకోలేదు, దేవుని కొరకు వాళ్ళు ఆలోచన చేయలేదు. వాళ్ళు అలాంటి దుష్టక్రియల్లో వాళ్ళు పాల్గొన్నారు, వాళ్ళు అలా పాడైపోయారు. మరి దేవునికి బాధ ఉంటదా? బాధ ఉంటది. నువ్వు తోట వేసిన తర్వాత నీ తోట నీ చేతికి రాకుండా, అది పండకుండా చీడ పట్టి పురుగు పట్టి ఆ పంట పాడైపోతే ఒక రైతుగా మనం ఎంత బాధపడతామో, దేవుడికి కూడా మనుషులనే వాళ్ళు దేవుని పంట. ఆ పంట కూడా దేవునికి తన చేతికి రాకపోతే, ఆ పంట కూడా దేవునికి ఫలాలు అందించకపోతే, ఆ పంట దేవునికి ఉపయోగపడకపోతే దేవుడు కూడా బాధపడతాడు. మనుషుల విషయంలో కూడా అదేనండి. పనికిరాని పంటను నేను ఎందుకు ఉంచుకుంటానని ఆ రోజు నోవాహు గారి కాలంలో ఆ మనుషులందరినీ జలప్రలయాన్ని రప్పెట్టి నాశనం చేశాడు. సొదొమ గొమొర్రా పట్టణాలను కూడా ఈ పనికిరాని పంటను నేనేం చేయాలని అనుకొని ఈ పంటను మొత్తాన్ని కూడా తుడిచివేయాలి, నాశనం చేయాలని అగ్నిగంధకాలను కురిపించి ఆనాటి ప్రజలను భస్మం చేసేసాడు. కాబట్టి ఆ నోవాహు గారి తరములోన, లోతు గారి తరములోన మనం చూస్తే నీతిగా బ్రతికిన వాళ్ళు దేవునికి ఒక్కలుగానే మనకు కనపడుతున్నారు. కాబట్టి ఈ తరంలో మనము కూడా ఒక్కలుగా ఉన్నామా, ఒక కుటుంబంగా ఉన్నామా? అయితే మనము కూడా వాళ్ళను మాదిరిగా పెట్టుకొని కడ వరకు మనము ఎవరు నమ్మినా నమ్మకపోయినా దేవుని కొరకు ఉన్నతంగా మనం బ్రతకాలి. అలా బ్రతికే పిల్లలుగా ఉండాలని మనల్ని మనం హెచ్చరించుకుంటూ, మనల్ని మనం వాక్యం ద్వారా సరిచేసుకుంటూ దేవుని కొరకు భవిష్యత్తు కాలంలో ఇంకా ప్రణాళికలు వేస్తూ మనం గొప్పగా దేవుని కొరకు బ్రతకాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.